భారత క్రికెట్ మండలి బీసీసీఐ కూడా పీసీబీ దారిలో నడుస్తున్నట్లే కనిపిస్తోందంటున్నారు క్రికెట్ ఫ్యాన్స్ కొంతమంది. దీనికి కారణం ఇండియా సౌత్ ఆఫ్రికా మధ్య నవంబర్లో జరగబోయే మ్యాచ్ల టికెట్ రేట్లని బీసీసీఐ భారీగా తగ్గించడమే. ప్రస్తుతం ఆస్ట్రేలియా టూర్లో ఉన్న టీమిండియా టూర్ ముగించుకుని తిరిగి రాగానే ఇండియాలో సౌత్ ఆఫ్రికాతో మూడు ఫార్మాట్లలో సిరీస్లు ఆడాల్సి ఉంది. సౌత్ ఆఫ్రికా మనతో మొత్తంగా రెండు టెస్టులు, మూడు వన్డేలు, ఐదు టీ ట్వంటీల కోసం భారత్లో అడుగుపెట్టబోతోంది. అయితే వన్డేలు, టీ ట్వంటీలు పక్కన పెడితే టెస్ట్ మ్యాచ్ టికెట్ల సేల్ ఈరోజు మంగళవారం నుంచి ఆన్లైన్లో మొదలైంది. అయితే టికెట్ ప్రైస్ చూసి క్రికెట్ ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు. అదేంటి ఈ టికెట్ రేట్లు చూస్తే పాకిస్తాన్ గుర్తొస్తుంది, ఒకవేళ ఇండియా కూడా పీసీబీ దారిలో నడుస్తుందా ఏంటి అంటూ కామెంట్లు చేస్తున్నారు. ప్రస్తుతం పాకిస్తాన్తో సౌత్ ఆఫ్రికా ఆడుతున్న టెస్ట్ మ్యాచ్ల కోసం పీసీబీ ఫ్రీ టికెట్స్ ఇస్తున్న విషయం తెలిసిందే. ఇక ఇప్పుడు బీసీసీఐ కూడా ఇండియా సౌత్ ఆఫ్రికా టెస్ట్ మ్యాచ్లకు ఆడియన్స్ను రప్పించేందుకు టికెట్ రేట్లను ఈ రేంజ్లో తగ్గించడంతో ఫ్యాన్స్ ఎగబడి టికెట్లు కొంటున్నారు. తగ్గిన టికెట్ల రేట్లపై ఒక్కసారి ఫోకస్ చేస్తే సిరీస్లో ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ నవంబర్ పద్నాలుగు నుంచి కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్లో మొదలవుతుంది. ఈ మ్యాచ్ కోసం ఒక్కో టికెట్ ధర రోజుకు అరవై రూపాయలు మాత్రమే ఉంది. అంటే ఐదు రోజులకు కలిపి మొత్తం మూడు వందల రూపాయలేనన్నమాట. అంతేకాదు హైయెస్ట్ రేటు కూడా రోజుకు రెండు వందల యాభై రూపాయలే. అంటే మొత్తం ఐదు రోజులకు కలిపి పన్నెండు వందల యాభై రూపాయలే ఉండడం విచిత్రం. ఇక ఇండియా మ్యాచ్కి ఇంత తక్కువ రేట్లుంటే ఫ్యాన్స్ మాత్రం ఆగుతారా? అందుకే టికెట్స్ హాట్ కేకుల్లా అమ్ముడవుతున్నాయి. టికెట్స్ అమ్మకాలపై బెంగాల్ క్రికెట్ అసోసియేషన్ కూడా ఫుల్ హ్యాపీగా ఉందట. ఇక రెండు వేల పంతొమ్మిదిలో బంగ్లాదేశ్తో మ్యాచ్ తర్వాత ఆరేళ్లకు మళ్ళీ ఈ స్టేడియంలో టెస్ట్ మ్యాచ్ జరుగుతుండటంతో టీమిండియాకి ఈ మ్యాచ్ చాలా స్పెషల్ కూడా.